Garuda Express, an international courier service.
Power star Pawan Kalyan latest movie Katamarayudu Ugadi కానుకగా ఈ నెల ఇరవై నాలుగున సోలోగా ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతోంది. ఇప్పటికే రిలీజ్ అయిన స్టిల్స్, ట్రైలర్, సాంగ్స్ యూట్యూబ్ని షేక్ చేస్తూ రికార్డులను బద్దలు కొడుతున్నాయి. కోలీవుడ్ హిట్ మూవీ వీరం సినిమాకు రీమేక్గా వస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. గోపాల గోపాల డైరెక్టర్ డాలీ దర్శకత్వం వహించడం, గతంలో గబ్బర్ సింగ్ లాంటి బ్లాక్ బాస్టర్ కాంబో అయిన పవన్ శృతి కలిసి నటించడం ఈ సినిమాకి ప్లస్ కానుంది. ఇక ఇప్పటికే రిలీజ్ అయిన సాంగ్స్ కు సైతం అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. నార్త్ స్టార్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై పవన్ సన్నిహితుడు శరత్ మరార్ నిర్మించిన ఈ సినిమాకు రిలీజ్కి ముందే డెబ్బై ఏడు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఇక ఓవర్సీస్ రైట్స్ అయితే ఏకంగా పదకొండు పాయింట్ ఐదు కోట్లకు కొన్నారు. ఈ నెల ఇరవై నాలుగున సోలోగా రిలీజ్ అవుతుండడం కూడా కాటమరాయుడుకు ప్లస్ కానుంది. తొలి రోజు ఏపీ, తెలంగాణలలో దాదాపు అన్ని థియేటర్ల్లోనూ కాటమరాయుడు రిలీజ్ అవుతోంది. తొలి రోజే కాటమరాయుడు నలభై కోట్ల వసూళ్లను టార్గెట్ చేసినట్టు తెలుస్తోంది. గతంలో ఫ్లాప్ టాక్ తెచ్చుకున్న సర్దార్ సినిమాతోనే పవన్ ఏకంగా ముప్పై ఒకటి కోట్లు తొలి రోజు కొల్లగొట్టాడు. ఇక ఇప్పుడు కాటమరాయుడికి కనీసం యావరేజ్ టాక్ వచ్చినా నలభై కోట్లు ఈజీగా వచ్చేస్తాయని లెక్కలేస్తున్నారు.
హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.